The federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నిక జరగాల్సి ఉంది. దానికోసం ఇప్పటికే జనసేన అభ్యర్థి నామినేషన్ దాఖలు చేశారు. ఆ పార్టీ తరపున ప్రధాన కార్యదర్శిగా ఉన్న కొణిదెల నాగబాబు అభ్యర్థిగా నిల్చున్నారు. అయితే జనసేన నామినేషన్ దాఖలు చేసినప్పటికీ తెలుగుదేశం అభ్యర్థుల విషయంలో ఇప్పటికీ స్పష్టత రాలేదు. రెండు రోజుల్లో నామినేషన్ల గడువు ముగుస్తుంది. అభ్యర్థులుగా ఆశావాహులుగా ఉన్నటువంటి వాళ్ళు వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు. అధిష్టానం ఎవరిని అవకాశం కల్పించి మండలికి పంపిస్తుందో అనే దాని మీద అందరూ వెయ్యి కళ్లతో ఎదురు చూస్తూ అధిష్టానం చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. కానీ ఇప్పటి వరకు టీడీపీ అధిష్టానం తమ పార్టీ తరపున బరిలో ఉండేది ఎవరన్న దాని మీద అధికార ప్రకటన చేయటం లేదు. చాలా మంది ఆశావాహులు ఉన్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఎమ్మెల్యే టికెట్లు త్యాగం చేసినటువంటి అభ్యర్థులకి ఈసారి ఛాన్స్ ఉంటుంది అని చాలా మంది భావిస్తున్నారు. ఆ జాబితాలో ఇప్పుడు దేవినేని ఉమ, పిఠాపురం ఎస్విఎస్ఎన్ వర్మ, కొమ్మాలపాటి శ్రీధర్, గన్ని వీరాంజనేయులు ఇలా చాలా మంది నేతల పేర్లు వినిపిస్తున్నాయి. వీళ్ళంతా ఇప్పుడు తమకు ఎమ్మెల్సీగా అవకాశం వస్తుంది అని ఆశాభావంతో ఎదురు చూస్తున్నారు. కానీ అధిష్టానం మాత్రం ఎటు తేల్చడం లేదు. వీళ్లతో పాటుగా ఇప్పుడు రిలీవ్ అవుతున్నటువంటి ఐదుగురు ఎమ్మెల్సీల్లో యనమల రామకృష్ణుడు, పరుచూరి అశోక్ బాబు, దువ్వూరి రామారావు ఇలా చాలా మంది తమకు మరోసారి రెన్యువల్ ఛాన్స్ ఉంటుందని ఆశాభావంతో కనిపిస్తున్నారు. ఇప్పటికే ఎమ్మెల్యే సీట్లు త్యాగం చేసినటువంటి వాళ్ళంతా ఎదురు చూస్తుంటే, మరొక వైపు ఎమ్మెల్సీలుగా రిటైర్ అవుతున్నటువంటి వాళ్ళు కూడా మరో ఛాన్స్ కోసం ప్రయత్నాలు మొదలెట్టేశారు. వీళ్లతో పాటుగా మాకు కూడా ఛాన్స్ ఉంటుంది అని మాజీ ఎమ్మెల్సీలు కొందరు ప్రయత్నాలు మొదలెట్టారు. వీళ్లలో రెడ్డి సుబ్రహ్మణ్యం, బుద్ధా వెంకన్న, మంతెన సత్యనారాయణ రాజు ఇలా చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. వీళ్ళంతా మరోసారి తమకు అవకాశం రాకుండా పోతుందా అని అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకునేటువంటి పనిలో ఉన్నారు. వీళ్లతో పాటుగా ఇంకా మరికొందరు యువనేతలు కూడా ఈసారి తమకు లోకేష్ ఆశీస్సులతో మండలిలో అడుగుపెట్టే అవకాశం వస్తుంది అని ఎదురు చూస్తున్నారు. ఇలా దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మంది వరకు ఆశావాహుల జాబితాలో కనిపిస్తున్నారు. కానీ అవకాశం మాత్రం నలుగురికే. వీళ్లలో ఇప్పటికే ఎంపీ పదవికి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలో చేరిన మోపిదేవి వెంకటరమణకి ఒక బెర్త్ కన్ఫర్మ్ అయ్యింది అనేటువంటి ప్రచారం కూడా ఉంది. ఆయన ఎమ్మెల్సీ అవకాశం కోసమే ఎంపీ పదవికి రాజీనామా చేశారు. మరోసారి తనతో పాటు రాజీనామా చేసిన ఇద్దరు రాజ్యసభకి ఎన్నికైతే తాను మాత్రం మండలి మీద ఆశాభావంతో ఎటువంటి పోటీకి సిద్ధం కాకుండా మిగిలిపోయారు. కాబట్టి ఆయనకి ఖచ్చితంగా ఈసారి మండలిలో చోటు కల్పించడం అనివార్యం అని చాలా మంది భావిస్తున్నారు. ఇక మోపిదేవి వెంకటరమణకి బెర్త్ కన్ఫర్మ్ చేస్తే మిగిలిన మూడు స్థానాలు ఎవరికి అని చాలా మంది చర్చల్లో ఉంటున్నారు. మరొకవైపు బీజేపీ కూడా ఒక సీటు ఆశిస్తుంది అనేటువంటి ప్రచారం కూడా ఉంది. ఒకవేళ బీజేపీ రాజ్యసభ సీటు తీసుకుని మండలి మూడు టీడీపీ స్థానానికి వదిలేస్తే టీడీపీ నుంచి ఆ మూడు సీట్లకి ఎవరు అనేటువంటి చర్చ కూడా కనిపిస్తుంది. ఇదే సమయంలో ఇద్దరు యాదవ నేతలు రిలీవ్ అవుతున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా మరొక యాదవకు అవకాశం ఉంటుంది అని చాలా మంది భావిస్తున్నారు. యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి ఇద్దరు యాదవ నేతలు రిలీవ్ అవుతున్నటువంటి తరుణంలో బీద రవిచంద్ర అనేటువంటి మరొక సీనియర్ యాదవ నేతకి ఛాన్స్ ఉంటుంది అనేటువంటి అభిప్రాయం చాలా మంది వ్యక్తం చేస్తున్నారు. ఇక బీసీ కోటాలో ఒక యాదవగా బీద రవిచంద్ర, మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మోపిదేవి వెంకటరమణకి బెర్త్ కన్ఫర్మ్ అయితే మిగిలిన రెండు సీట్లలో ఒక్కటైనా ఎస్సీ నేతకి ఇవ్వాల్సి ఉంటుంది అని చాలా మంది భావిస్తున్నారు. దాంతో ఎస్సీ కోటాలో తనకి ఛాన్స్ ఖాయమని మాజీ మంత్రి కేఎస్ జవహర్ ఆశిస్తున్నారు. ఆయన మొన్నటి ఎన్నికల్లో కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ నుంచి తప్పుకుని అక్కడ ఎం వెంకటేశ్వరరావుకి ఛాన్స్ ఇచ్చారు. ముప్పిడి వెంకటేశ్వరరావుకి అక్కడ అవకాశం ఇవ్వడంతో ఇప్పుడు మండలికి కేఎస్ జవహర్కి ఛాన్స్ ఉంటుంది అని చాలా మంది భావిస్తున్నారు. ఎస్సీ కోటాలో జవహర్కి ఇస్తే బీసీ కోటాలో బీద రవిచంద్ర, మోపిదేవి వెంకటరమణ రెడీ అయితే ఇక మిగిలినటువంటి ఏకైక స్థానం ఓసీ కోటాలో ఆ కమ్మకిస్తే దేవినేని ఉమామహేశ్వరరావుకి దక్కుతుందా, కొమ్మాలపాటి శ్రీధర్కి దక్కుతుందా, వీళ్ళిద్దరూ కాకుండా గన్ని వీరాంజనేయులు అవకాశం దక్కించుకుంటారా అనేటువంటి చర్చ సాగుతుంది. ఒకవేళ క్షత్రియ కోటాలో అయితే అది ఎస్విఎస్ఎన్ వర్మ, పిఠాపురం వర్మకు దక్కుతుందా, లేకుంటే మంతెన సత్యనారాయణరాజు చేజిక్కించుకుంటారా ఎవరు అన్న దాని మీద కూడా చర్చ సాగుతుంది. దీంతో తెలుగుదేశం పార్టీలో ఆశావాహుల సంఖ్య చాలా భారీగా కనిపించడంతోనే అధిష్టానం అనేక కోణాల్లో, ముఖ్యంగా కులం, ప్రాంతం, రాజకీయ అనుభవం అనేక కోణాల్లో మళ్ళా గుల్లాలు పడుతున్నట్టుగా కనిపిస్తుంది. దీంతోనే తెలుగుదేశం పార్టీ లిస్టు తీవ్రమైనటువంటి జాప్యం జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇక రేపు కానీ ఎల్లుండి కానీ లిస్టు కన్ఫర్మ్ చేసి రిలీజ్ చేయక తప్పనటువంటి పరిస్థితి ఎదురవుతుండడంతో టీడీపీ అధిష్టానం ఎప్పుడు జాబితా రిలీజ్ చేస్తుంది, ఆ జాబితాలో ఎవరెవరి పేర్లు ఉంటాయన్నది ఆసక్తికరమైనటువంటి అంశం.